హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఉపయోగపడే మిల్లెట్స్తో టిఫిన్స్ అండి. ఎటువంటి నూక అవసరం లేకుండా ఇలా చిన్న చిన్న అట్లు, దోశ, ఇడ్లీ, గుంత పొంగనాలు ఇలా 4 రకాలు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా ఈజీ. ఈ మిల్లెట్స్ టిఫిన్స్కి ఆనపకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ ప్రిపేర్ చేద్దామండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని 2 కప్పులు పెసలు తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో రాగులు తీసుకోవాలి. అదే కప్పుతో మినపప్పు కూడా తీసుకోవాలి. అలాగే ఒక స్పూను మెంతులు కూడా తీసుకొని ఇవి బాగా కడిగిన తర్వాత వాటర్ వేసి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ఈ విధంగా బాగా కడుక్కున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండి కూడా అదే విధంగా వేసుకుంటూ లాస్ట్లో ఒక కప్పు ఓట్స్ వేసి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత మొత్తం అంతా కలుపుకొని గట్టుతో మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలింది ఇడ్లీకి మార్నింగ్ ఇడ్లీ కోసం కొంచెం పిండి తీస్తున్నానండి. ఇలా తీసుకుని ఎక్కువ అనిపిస్తే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పిండితో కొంచెం జీలకర్ర, సరిపడా ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 3 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి, 1 కప్పు ఆనపకాయ ముక్కలు, 4 ఎల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 1 స్పూను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత
ఇవి ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న అట్ల కింద వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే దోశల కింద కూడా వేసుకోవచ్చండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా చిన్నవి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇలా పక్క వైపు టర్న్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఇవి కాలుతూ ఉంటాయండి. లో టు ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈలోగా మనం వేపుకున్న ఆనపకాయ ముక్కలు, పల్లీలు, పచ్చిమిర్చి ఒక మిక్సీ జార్లో వేసుకుని సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఇందులో పోపు వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీదన్న అట్లు చాలా బాగా కుక్ అయ్యాయండి. ఇలా కాలిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా మనకి ఎన్ని కావాలన్నీ వేసుకుంటూ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇదే విధంగా మొత్తం అన్నీ వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో చట్నీ వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇడ్లీ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకుని ఆ పిండిని కొంచెం పులియబెట్టాను. ఇప్పుడు ఈ విధంగా పులిసిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ తీసుకుని కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకుని నీళ్ళు మరిగించుకోవాలి. అలాగే ఇడ్లీ స్టాండ్ తీసుకుని కొద్దిగా వాటర్ తడుపుకుంటూ కలుపుకున్న పిండి కొంచెం కొంచెంగా వేసుకుని మరుగుతున్న ఇడ్లీ స్టాండ్లో పెట్టి లో టు ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతుంటుందండి. మనం చట్నీ కోసం నిమ్మకాయ చట్నీ అండి, దీన్నే దబ్బకాయ చట్నీ అని కూడా అంటారు. చక్కెరలాగా కట్ చేసుకోవాలి 4-5 ముక్కలు. అలాగే చిన్న అల్లం ముక్క, 4-5 అల్లం ముక్కలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం. చింతపండు ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు తీసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఉడికించడానికి కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని మరుగుతున్న పోపులో వేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత కొద్దిగా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా వేసుకుని బాగా థిక్గా మరిగించుకోవాలి. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవడమే.
ఇప్పుడు బాయిల్ అయిన ఇడ్లీ తీసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఎటువంటి నూక అవసరం లేకుండా చాలా ఈజీగా ఇడ్లీ వేసుకోవచ్చండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.